Hi friends, welcome back to my channel. ఈరోజు రెసిపీ వచ్చి కొబ్బరి ఉండలు అనమాట. దీన్ని కొబ్బరి లౌజులు అని కూడా అంటారు. ఇవి చేయడం చాలా సింపుల్ అండి. ముందుగా కొబ్బరిని మనం తురుమైనా తీసుకోవచ్చు, ఇలా ముక్కల కింద కట్ చేసి మిక్సీలో అయితే ఇంకా ఈజీగా అయిపోతుంది, తురమాల్సిన అవసరం కూడా ఉండదు. ఇప్పుడు ఈ తురిమిన కొబ్బరి తురుము నేను ఒక కప్పు తీసుకుంటున్నాను. ఒక ప్యాన్లో కొంచెం కొంచెం అంటే కొద్దిగా ఒక వన్ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుని నేతిలో కొబ్బరిని వేయించుకుంటే చాలా బాగుంటుందండి కొబ్బరి లౌజుల టేస్ట్ అయితే. మనం త్రీ టు ఫైవ్ మినిట్స్ పచ్చివాసన అంతా పోయే వరకు ఈ నేతిలో కొబ్బరిని వేయించుకోవాలి. గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో పెట్టించుకుని కదుపుకుంటూ ఒక టెన్ టు ఫైవ్ మినిట్స్ వేయించుకోవాలి. పచ్చివాసన అంతా పోయిన తర్వాత మనం ఒక కప్పు కొబ్బరికి తీసుకున్నాం కదండి, అదే కప్పుతో హాఫ్ కప్ అయితే బెల్లం తురుము తీసుకోవాలి. నేనైతే పాకం పట్టుకోకుండా బెల్లాన్ని ఇలా డైరెక్ట్గా వేస్తున్నానండి. ఇదే సింపుల్గా ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఏ వంటకమైనా మనకి సింపుల్గా అయిపోవాలి, ఎక్కువ ప్రాసెస్ లేకుండా ఈజీగా అయిపోతే ఏంటంటే హ్యాపీగా ఉంటుంది, అలాగే టేస్ట్ కూడా బాగుంటుంది. ఇది ఇలా అయితే ట్రై చేయండి, మనం పాకం పెట్టాల్సిన అవసరమే లేదు. ఇలా కదుపుతూ ఉండాలి. ఒక టూ మినిట్స్ కదిపిన తర్వాత కొంచెం బెల్లం మెల్ట్ అవుతూ ఉంటుంది. ఇది తొందరగా మెల్ట్ అవ్వాలంటే జస్ట్ ఒక ఒక హాఫ్ కప్పు వాటర్ వేస్తున్నాను. ఇక వేసిన తర్వాత ఇలా దగ్గరకు వచ్చేస్తుందండి. కదుపుతూ ఉండాలి మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని. ఇది కొబ్బరి లౌజులు అయిందో లేదో జస్ట్ ఇలా ఉండ పెడితే ఉండ అవుతుందంటే ఓకే, కొబ్బరి లౌజులు అయిపోయినట్టే. మొత్తం అంతా దగ్గరికి వచ్చేసింది కదా, అయిపోయిందండి. ఇప్పుడు మనం గ్యాస్ ఆఫ్ చేసేసుకుని చల్లారిన తర్వాత కొబ్బరి లౌజులు అయితే చుట్టుకోవాలి. ఇదిగోండి దగ్గరికి వచ్చేసింది కదా. ఇప్పుడు మనం ఈజీగా చక్కగా మనం చేతికి ఎలాంటి నూనె కూడా రాయాల్సిన అవసరం లేదు, కొబ్బరిలోంచి ఆయిల్ వస్తుంది కాబట్టి చక్కగా ఈజీగా అయిపోతాయండి ఉండలు కూడా. కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే మనం ఉండలు కూడా చేసేసుకుంటే ఏంటంటే ఈజీగా అయిపోతాయి. ఇదిగోండి చక్కగా అయిపోతుంది కొబ్బరి లౌజులు. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్, లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching.